కృష్ణగిరి మండలం కర్నూలు జిల్లా సుంచి గ్రామము ఈ సుంచి గ్రామంలోన జరుగుతున్న పొజిషన్ బట్టి చూస్తే ఒక సోట నాయకుడు ఏది చెప్తే అది చేయాల్సిన పని డిపార్ట్మెంట్కి వచ్చింది కాబట్టి మేము సామాన్యమైన రైతులము ఈ ఊర్లో ఏం చేసుకోలేకపోతున్నాము ఏదన్నా సన్నగా ఇప్పుడు మిద్దల మీద ఈ సవుడు కాలం నుండి సౌడేస్తున్నారు ఆ మట్టి మిద్దల మీద సౌడేసుకుని కూడా ఏదో పటాలు తోగలేక జేసి పెట్టి ఏదో ఒక ట్రాక్టర్ సగం ట్రాక్టర్ రైతులకి వేసుకొని పోయే పరిస్థితి అది అలాంటప్పుడు ఇక్కడ డిపార్ట్మెంట్ పోలీసులు వచ్చి ఊర్లో ఉండి ఆ ట్రాక్టర్లని నాయకుడు ఎవడో చెప్తే నిలబెడితే పరిస్థితి మనం ఏ విధంగా చేసుకోవాలని చెప్పేసి నన్ను చెప్తున్నాను కానీ దీని వలన ఈ ఊర్లో ఈ కానిస్టేబుల్ కానీ డిపార్ట్మెంట్ కానీ అది ఎనుక ముందు చూసుకోకుండా వేసి కాల్చి ఫ్యాక్షన్ విధంగా నడిపిస్తున్నారనే ఆలోచనతో మనం చెప్తున్నాం కానీ ఇట్లాది డిపార్ట్మెంట్ తెలుసుకొని బంద్ చేసుకోవాల్సిందిగా మనం కోరుకుంటున్నాం చెప్పనా సార్ ఇది మేము గ్రామస్థలము అంతా విద్యలకి సవుడు తోలుకునేదాన్ని పడి గ్రామంలో విద్యలు కారుతుంటే మేము సౌడు అని విద్యలకి తోలుకుంటుంటే పోలీసు వాళ్ళు వచ్చి నిర్బంధం చేసినారు ఇది ఎక్కడ మేము అక్రమంగా తరలించేది లేదు మా సొంత మిత్రలకి ఎప్పటి నుంచో తోడుకునేది ఇది ఆనువాదిగా మేము ఎప్పటి నుంచో తోలుతుంటాము దాన్ని వీళ్ళు వచ్చి మనుషులు గట్టి ఉంటుందని దోగలేక చేసి పెట్టి మేము ఒక ట్రాక్టర్ వేసుకుని పోతుంటే ఈ రకంగా మమ్మల్ని అడ్డుకొని నేను పెట్టినారు సార్దానికి మాట కర్నూలు జిల్లా కృష్ణగిరి మండలం సుంజీ గుడి గ్రామం సార్ మాది ఇక్కడ వర్షం అమ్మడం వల్ల మిద్దెలు కాడుతుంటే మేము ఇక్కడ ట్రాక్టర్లు పెట్టి ఏదో తలా సగం ట్రిప్పు ట్రిప్పు అట్లా చేసుకోవడానికి రెండు ట్రాక్టర్లు తెచ్చి వేసుకొని పోతుంటే ఇక్కడ పోలీసు వాళ్ళు వచ్చి ఇక్కడ మీరు తోలగూడదు మిద్దెలుకేసుకోకూడదు అని చెప్పేసి ఆపేసినారు ఇక్కడ పో తలాలు ఎగ్గుకొని ఎస్ అయితే మాట్లాడుకున్నారానని ఇట్లా ఈ విధంగా చేస్తున్నారు మమ్మల్ని చాలా ఇబ్బంది ఇక్కడ ఇండ్లుగా కాడుతుంటే కూడా మేమేమి ఇట్లే ఉండాలా సార్ మరి ఏం మరింత అన్నా ఏమో ఇబ్బంది కనీసం పోలీసు వాళ్ళే కనీసం ట్యాక్సీని పెట్టడానికి తయారైతున్నారు తయారవుతున్నారు ఇక్కడ సుంసారవుడిలోనూ చెప్పడం మాటలు ఇప్పుడు ఊళ్ళో పొలాలు వేసుకున్నాక అదే పనికిరాదు మిద్దలమీకి అది వేసుకునేక అలాగే ఈ గుంతలల్లో ఈ ఏరియాల్లో మొత్తం ఈ రాత్రి తోనేదేదల్లా సుంసారి తోలిదే మూడు ఊర్ల పంచాయతీ మూడూర్ల పంచాయతీ అంత ఉంటే ఊర్లో తలాడులు ఉన్నారు ఇక్కడే తలాడులు ఉన్నారు అందరూ చూ విచారించుకుని కూడా చూడమను ఏ అక్రమంగా తరలిస్తుంటే ఉన్నా